హే! హాయ్! హలో! ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇప్పుడిప్పుడే కొంచెం ఏంటోనండి, ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగుండట్లేదు. ఏంటో ఏం చేద్దాం, ఈ చలి కారణంగా అలా అయిపోతుందనమాట. పాపం మధ్యలో మా ఆయన అయితే చాలా నలిగిపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారనమాట. ఎందుకక్క నీకు హెల్త్ బాగాలేకపోతే అన్నయ్య ఎందుకు అవస్థలు పడుతున్నాడు అనుకుంటున్నారు. ఎందుకంటే అటు డ్యూటీని ఇటు ఇంట్లో పనిని రెండింటిని చూసుకుంటుంది తనే కదా. ఇప్పుడు 5-6 డేస్ నుంచి పాపం అటు డ్యూటీ చేస్తూ మార్నింగ్ లేచి ఇంట్లో వర్క్స్ చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళొచ్చి మళ్ళీ కుకింగ్ చేయడము, ఇంట్లో పనులు చేయడము, పిల్లల్ని చూసుకోవడం అన్నీ పాపం మా ఆయనే చేస్తున్నారనమాట. అందుకని చెప్పేసి ఆయన అయితే చాలా అలసిపోతున్నారనమాట. ఇంకా చూస్తున్నారు కదా, నాకు నా బాడీ ఇక్కడ వాతావరణంకి తట్టుకోవట్లేదు అనేసి ఇంతకుముందు మా దగ్గర చిన్నది ఉండే అనమాట హీటర్. సో అందుకనేసి ఇంకా అది సరిపోవట్లేదు అని చెప్పేసి రూమ్ హీటర్ అయితే కొత్తది పట్టుకొచ్చారు. ఈ రీసెంట్గానే క్యాంటీన్లో సామాన్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ఎక్కువ లేట్ అయింది అనుకో తప్పిమని ఎవరో ఒకరు పట్టుకొని వెళ్ళిపోతారనమాట. అందుకని చెప్పేసి మా ఆయన అటు సైడ్ వెళ్తే ఇంకా కనిపించిందంట, వెంటనే తీసుకొని అయితే వచ్చేసాడు అనమాట. నిజంగా దీనికి 3 రాడ్స్ ఉన్నాయన్నమాట, ఆటోమేటిక్గా మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. సో బాగుంది, నాకైతే నచ్చింది. అండ్ ఇప్పుడు కొంచెం రూమ్ కూడా తొందరగా హీట్ అవుతుందన్నమాట. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదు, కానీ ఎక్కువసేపు అయితే యూజ్ చేయకూడదు. సో రూమ్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇది వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా చలి పెట్టినప్పుడల్లా దీన్ని వెళ్ళి ఏమంటారు చలిమంట కాగుతున్న ఫీల్ వస్తుందన్నమాట నాకైతే. సో ఇంకా ఇదే అనమాట వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు తప్పకుండా మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూడండి. వీడియోస్ తప్పకుండా మీకు ఎంటర్టైనింగ్గా ఉంటాయి. బాయ్, ఉంటాను మరి మరో వీడియోతో కలుద్దాం.